Welcome to Vinod Study Circle. మనకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ సంబంధించిన అప్లోడ్కి సంబంధించిన గడువు నిన్న ముగియడం జరిగింది. ఇది ఫామ్ 1, ఫామ్ 2 సంబంధించిన రెండు అడిగాడు. తర్వాత ఫామ్ 1 వచ్చేసి ఇంటర్నేషనల్ లెవెల్, ఫామ్ 2 వచ్చేసి మనకు నేషనల్ లెవెల్ పార్టిసిపేషన్స్ కానీ సరే మెరిట్స్ కానీ సరే అడగడం జరిగింది. సో మనకు ఇవన్నీ కాకుండా మనకి ఇంకేమన్నా దీంట్లో అప్లోడ్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు జస్ట్ ఫామ్ ఫిల్ చేసి అప్లోడ్ చేసారు. లేని వాళ్ళు మనకి ఏంది అని చెప్పేసి జస్ట్ ఫామ్స్ కూడా అప్లోడ్ చేస్తారు. ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే రేపు సర్టిఫికేట్స్ అడగడానికి టైం ఉన్నప్పుడు మనకు టైం ఇస్తారు వెరిఫికేషన్ టైంలో. ఇంకా మిగతా చూసుకున్నట్టయితే మనకు DSC ఫైనల్ కీ కూడా సంబంధించి విద్యాశాఖ ఆమోదం ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత అందుబాటులోకి ఫైనల్ కీ జరగడం జరుగుతుంది. ఫైనల్ కీ తర్వాత మనకు మార్క్స్ కూడా రిజల్ట్ కూడా ఇచ్చేసి మనకు ఈరోజు అదే రోజు కానీ ఇవ్వచ్చు, లేదంటే రేపు మనం ఇవ్వచ్చు. తర్వాత జిఆర్ఎల్ ఈ వారంలోనే కంపల్సరీ మనకు జిఆర్ఎల్ కంపల్సరీ వస్తుందండి. దాంట్లో ఎటువంటి డౌట్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మనకు 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలవడం జరుగుతుంది. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇట్లాంటి ఏదైనా ముఖ్యమైన అప్డేట్ ఉంటే నేను ఇవ్వడం జరుగుతుంది.